ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం గనుక మనం చూసినట్లయితే, అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలువబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండిరి.
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను ఇస్సాకు దేవుడనైన యెహోవాను.
యాకోబు తన అన్నకు భయపడి పారిపోతున్న సమయంలో దేవుడు ఒకానొక ప్రదేశంలో ఈ కలను చూపించారు. దీని అర్థం ఏంటి అంటే, నీలాంటి భ నీలాంటి మోసగాళ్ళ కోసమే నేను మానవుడిలాగా పుట్టి సిలువ మీద మరణించబోతున్నాను. నేను మరణించేటటువంటి ఆ సిలువే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. అంటే నా తండ్రి అయిన దేవుడి దగ్గరకు నిన్ను చేర్చడానికి నిచ్చెనలాగా నేనే మారుతాను. నా ఆ సిలువ రక్తం ద్వారా నువ్వు ఇశ్రాయేలుగా మారుతావు, అనేక జనాలకు నువ్వు తండ్రిలాగా మారుతావు అని దేవుడు ఎలాంటి గ్రహింపు లేని సమయంలోనే యాకోబుకి ఆ కల ద్వారా చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చారు. అయినప్పటికీ యాకోబు ఉన్న ఆ పరిస్థితుల్లో దాన్ని గమనించుకోలేకపోయాడు. ఇది పరలోకపు గవిని అని దానికి పేరు పెట్టనైతే పెట్టగలిగాడు, కానీ దానిలో ఉన్నటువంటి అర్థం ఎంత గొప్పది అని తెలుసుకోవాలి అని ప్రార్థనాపూర్వకంగా ముందడుగేసినట్లు యాకోబు జీవితంలో లేదు. మనం కూడా అలాగే దేవుడు మనం బాధలో ఉన్నప్పుడు లేదా దేవుడు మనకి సహాయం చేస్తాడు అనే ఆలోచనలో ఎంతో కొంత నలుగుతున్నప్పుడు కొన్ని రకాలైన కలల్ని, దర్శనాల్ని చూపించినప్పటికీ వాటి యొక్క అర్థాన్ని గ్రహించడానికి దేవుని పాదాల చెంతనే పడి ఆయన్ని ప్రార్థిస్తే ఆయన ఖచ్చితంగా అర్థం చెప్తారు. అయితే మనం చేసే పని ఏంటంటే, దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నాకు ఆ కళిచ్చాడు, ఈ కళిచ్చాడు, అలా మాట్లాడారు, ఇలా మాట్లాడారు, ఆదివారం మెసేజ్లో మాట్లాడారు అని చెప్పి మనకు మనమే సంతోషించేసి లేదా పది మందికి చెప్పుకొని సాటిస్ఫై అయిపోతాం. అలా సాటిస్ఫై అవ్వటం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. కానీ ఆయన తన చేత్తో ప్రతి మనిషిని చేశాడు కాబట్టి తన ప్రేమను బట్టి మనం ఎంత చెడిపోయినప్పటికీ మనతో మాట్లాడతారు. కానీ మనము ఆయన మాట్లాడగలిగే అంత అర్హత కలిగిన వాళ్ళం కాదు కాబట్టి, ఆయన మాట్లాడడంలో వింత విచిత్రం ఏమీ లేదు కాబట్టి, నాలాంటి వాళ్ళతో మాట్లాడినందుకు వందనాలు అని ఆయన కృతజ్ఞతలు చెప్పి ఆయన్ని శరణు వేడుకుంటే ఆయన సన్నిధి మరింత బలంగా తోడుగా వచ్చి మనం ఒక పరిపూర్ణమైనటువంటి క్రైస్తవుల్లాగా నిలవబడ్డానికి ఆయన కృప మనకి సహాయం చేస్తుంది.